హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. రెస్టారెంట్లో తినేదానికంటే కూడా మనం ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ఫార్టీ టు థర్టీ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది చికెన్ బిర్యానీ. ముందుగా ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ని ఇలా పెద్ద పీసెస్లా కట్ చేపించి తీసుకున్నానండి. చికెన్ బిర్యానీకి పెద్ద పీసెస్ అయితేనే బాగుంటుంది. స్కిన్లెస్ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా నూరి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఇందులోనే half table spoon pepper powder కూడా వేసుకోవాలి. One table spoon chicken masala, one table spoon ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోనే చిక్కగా చిలికి పెట్టిన వన్ కప్ పెరుగుని ఎక్కడ కూడా పెరుగు ఉండలు లేకుండా కలిపి పెట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక వన్ టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. చూస్తున్నారు కదా, మొత్తం ఈ విధంగా కలిసేలా కలుపుకోవాలి. ఒక three to four hours marination కోసం పక్కన పెట్టుకుందాం. మీకు అంత టైం లేదు అనుకుంటే ఒక వన్ అవర్ అయినా ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన వేరే గిన్నెలో టూ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మీరు నార్మల్ రైస్ అయినా యూజ్ చేయవచ్చు, biryani టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు బియ్యాన్ని మంచిగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి రైస్ని. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి మనం biryani ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో అదే గిన్నె స్టవ్ పైన పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఫోర్ ఆనియన్స్ వేసుకున్నానండి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుందాం. అదే ఆయిల్లో బగారా మసాలాలు వేస్తున్నానండి. ఇందులోనే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. చికెన్ మొత్తం ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని చికెన్ని కుక్ చేసుకోవాలండి. చికెన్ ఉడికే వరకు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. వేరే గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో బగారా మసాలాలు వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి, పిడికెడు పుదీనా వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ కొలిసి తీసుకున్నామో అదే గ్లాస్తో డబల్ క్వాంటిటీ వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్ని నానబెట్టాం కాబట్టి త్రీ గ్లాస్ వాటర్ మాత్రమే వేస్తున్నాను. ఇందులోనే సగం చెక్కలు లెమన్ వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ముందుగా నానబెట్టిన రైస్ని ఇందులో వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. రైస్ నైంటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలండి. మరీ ఎక్కువగా కుక్ అవుతే అది మెత్తగా అయిపోతుంది రైస్. చూస్తున్నారు కదా, నైంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు ఆలోపు చికెన్ ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. మీకు సైడ్కి చికెన్ గ్రేవీ కావాలి అనుకుంటే ఆ గ్రేవీని వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు దీనిపైన రైస్ని వేసుకోవాలి. త్రీ లేయర్స్లో రైస్ని వేసానండి నేను. ఇలా రైస్ వేసాక ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి.
మళ్ళీ రైస్ పైన వేసి చికెన్ వేస్తున్నానండి. ఈ రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా త్రీ లేయర్స్లో వేసాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేస్తున్నానండి. రెడ్ ఫుడ్ కలర్ కొద్దిగా వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. biryani దమ్ కోసం నేను ఇలా కాటన్ క్లాత్ని తడిపి పెట్టానండి. మూత పెట్టి ఏదైనా గట్టిగా గాలి వెళ్లకుండా స్టాండ్ని పెట్టండి. లో ఫ్లేమ్లో five minutes, ten minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూస్తున్నారు కదండి, రైస్ పర్ఫెక్ట్గా అయింది. అంతే అండి, chicken biryani రెడీ. ఈజీగా మనమే ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్లో నోటిఫికేషన్ దొరుకుతుంది.